మూడోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా చేసుకున్న వేళ కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పార్టీ వచ్చే ఎన్నికల సందర్భంగా మేనిఫెస్టో విడుదల చేసింది. ఢిల్లీలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమక్షంలో సంకల్ప్ పత్ర పేరుతో మేనిఫెస్టోను విడుదల చేశారు. మోడీ గ్యారంటీ రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత భారత్ థీమ్తో దేశ ప్రగతి, యువత, మహిళలు, రైతులు, పేదలే ప్రధాన అజెండాగా మేనిఫెస్టోను రూపొందించినట్లు ప్రధాని మోడీ తెలిపారు. ఈ మేనిఫెస్టోలో ప్రధానంగా పద్నాలుగు అంశాలను చేర్చారు. ఇందులో విశ్వబంధు, సురక్షిత భారత్, సమృద్ధ Bharat, ease of living, global manufacturing hub, ప్రపంచ స్థాయి మౌలిక వసతులు, సాంస్కృతిక వికాసం, సుపరిపాలన, స్వస్థ భారత్, అత్యుత్తమ శిక్షణ, క్రీడా వికాసం, సంతులిత అభివృద్ధి, సాంకేతిక వికాసం, సుస్థిర భారత్ వంటి అంశాలను పొందుపరిచారు. కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిదారులు, చిరు వ్యాపారులకు ఈ మేనిఫెస్టోను మొదటగా అందజేశారు. రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలోని మొత్తం ఇరవై ఏడు మంది సభ్యుల కమిటీ ఈ సంకల్ప పత్రాన్ని రూపొందించింది. ఇందుకోసం దేశవ్యాప్తంగా సుమారు పదిహేను లక్షల మంది సలహాలు, సూచనలు కమిటీ స్వీకరించింది. ఆ తర్వాత ఈ మేనిఫెస్టోకు రూపకల్పన చేశారు. ఇందులో ప్రధానంగా వచ్చే ఐదేళ్ల కాలంలో పేదలకు ఉచిత రేషన్ అందించాలని నిర్ణయించారు. అలాగే మూడు కోట్ల ఇళ్ల నిర్మాణం చేపడతామన్నారు. ఇందులో దివ్యాంగుల అవసరాలకు అనుగుణంగా ఇళ్ల నిర్మాణం ఉంటుందని పేర్కొన్నారు. ఇక డెబ్బై ఏళ్లు పైబడిన వృద్ధులందరికీ ఆయుష్మాన్ భారత్ చికిత్సలో భాగంగా ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందిస్తామని స్పష్టం చేశారు. ఇన్నాళ్లు సబ్సిడీపై సిలిండర్లు అందించామని, ఇకపై పైప్లైన్ ద్వారా వంట గ్యాస్ సరఫరా చేస్తామని ప్రకటించారు. అలాగే ముద్ర రుణాల పరిమితి ఇరవై లక్షలకు పెంచుతున్నట్లు తెలిపారు. ఉచిత విద్యుత్తు కాదు, ఇక నుంచి విద్యుత్తును ఉత్పత్తి చేసి అమ్ముకుని సొమ్ము చేసుకునే పీఎం సూర్య ఘర్ ముఫ్త్ బిజ్లీ యోజనను మరింత విస్తరిస్తామని ప్రధాని మోడీ ప్రకటించారు. మహిళా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహమిస్తామన్నారు. దేశవ్యాప్తంగా మూడు కోట్ల మంది మహిళలను లక్షాధికారులుగా మార్చే ప్రణాళిక రూపొందిస్తామన్నారు. ప్రకృతి వ్యవసాయానికి ప్రాధాన్యం ఇస్తామని, డైరీ సహకార సంఘాల సంఖ్య పెద్ద సంఖ్యలో పెంచుతామని, పంటల మద్దతు ధర పెంపుదల వంటి అంశాలను మేనిఫెస్టోలో పొందుపరిచారు. వ్యవసాయ అవసరాల నిమిత్తం ప్రత్యేక ఉపగ్రహాన్ని కూడా ఉపయోగిస్తామని మేనిఫెస్టోలో ప్రకటించారు. ఇవే కాకుండా తమిళ భాషా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయడానికి కృషి చేస్తామని, ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే కొత్త శాటిలైట్ పట్టణాల ఏర్పాటు చేస్తామని, విమానయాన రంగానికి ఊతమిస్తామని, విద్యుత్ వాహన రంగానికి ప్రోత్సాహం ఇస్తామని పేర్కొన్నారు.
రైల్వేలో సరికొత్త ఆవిష్కరణలకు ప్రోత్సాహమిస్తామని మేనిఫెస్టోలో పేర్కొన్నారు. వందే భారత్ రైళ్ల సంఖ్యను పెంచడమే కాకుండా బుల్లెట్ రైళ్లను కూడా మిగతా ప్రాంతాల్లోనూ విస్తరిస్తామని స్పష్టం చేశారు. గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి వినియోగానికి ప్రోత్సాహంతో పాటు pharma, semiconductor, electronics, innovation, legal insurance, వాహన రంగాల్లో ప్రపంచ స్థాయి హబ్లను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఉద్యోగ నియామకాల్లో పేపర్ లీకేజీల నివారణకు కఠిన చట్టం, పారదర్శకంగా నియామక ప్రక్రియ, స్టార్టప్ కంపెనీలకు నిధులు, మెంటార్షిప్తో మద్దతు ఇస్తామని మేనిఫెస్టోలో పొందుపర్చారు.